తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద గల పివి రావు వర్ధంతి కార్యక్రమం మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ మాలమహానాళ్ల ఆధ్వర్యంలో నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం వద్ద గల పివి రావు వర్ధంతి కార్యక్రమం మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ మాల మహానాడుల ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, స్వర్గీయ పివి రావుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాశీ లక్ష్మణస్వామి, జక్కల ప్రసాద్ బాబు, దున్నా మురళీకృష్ణ, దడాల జగదీష్, గోడి భాస్కర్రావు, సర్పంచులు వెంటపల్లి నూకరాజు, పెయ్యిల మంగేష్ శ్రీనివాస్, సబ్బతి బాబ్జీ, అయితే గోవిందు తదితరులు మాట్లాడుతూ మహనీయుడు జాతి కోసం ప్రాణాలర్పించారని, అయితే ప్రస్తుతం పాలకులు అన్నదమ్ముల్లా కలిసి ఉన్న తమను విడదీయటానికి పాలకులు ప్రయత్నిస్తున్నారన్నారు. వ్యతిరేకంగా పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా డిసెంబర్ ఇరవై ఐదున మను సిద్ధాంతానికి వ్యతిరేకంగా పోరాటం చేయనున్నామని అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
సందర్భంగా ఆ మహనీయుడు లేని లోటు ఈ రోజున కనిపిస్తుంది. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ రిజర్వేషన్ విడదీయరాదని చెప్పేసి పిల్లేసి నెగ్గిన మహానుభావుడైనా మరలా అలాంటి మహానుభావుడు పుడితే తప్పించి ఈ రిజర్వేషన్ కాపాడలేని పరిస్థితిలో ఉంది. దళితులంతా ఐక్యతగా ఉండి మన రిజర్వేషన్ మనల్ని కాపాడుకోవాలని చెప్పి కోరుతూ, అలాగే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మనుస్మృతి దహనం అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు చేసిన కార్యక్రమాన్ని మన సంఘం తరపున చే చే తలపెట్టాం. అలాగే ఇప్పటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అమిత్ షా మరో మనువుగా ఉంటున్నాడు కాబట్టి అతన్ని కూడా అదే రోజున తగలబెట్టాలని చెప్పేసి సంఘం నిర్ణయించిందని తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్.
ఈ సందర్భంగా మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఇవాళ ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉంది. పివి రావు గారు జీవిత ఆశయం, మరి ప్రాణాలు పోయే వరకు పోరాడినటువంటి అంశం వర్గీకరణ నిలుపుదల చేయాలనేది. ఎందుకు వర్గీకరణ చేయకూడదు అనేది ఏంటంటే, భారత రాజ్యాంగం మనం రాసుకున్న తర్వాత భారతదేశంలో కులగణన జరిగింది. ఏ కులాలు బ్యాక్వర్డ్ క్యాస్ట్లో ఎన్ని కులాలు ఉన్నాయి, రెండు వేల సుమారు రెండు వేల ఐదు వందలు సుమారు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీల్లో ఎస్టీలు వేరేగా ఉన్నాయి, ఎస్సీల్లో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. వీటన్నిటిలో ఎస్సీలు పర్టికులర్గా ఎస్సీ జాబితా ఎందుకు తయారు చేశారంటే వెనుకబాటుతనం, అస్పృశ్యత, అంటరానితనం ఆధారంగా ఈ రిజర్వేషన్ని పొందుపరచడం జరిగింది రాజ్యాంగ హక్కులో. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు క్రిమిలేయర్ అని మరొకటని మరొకటని ఎస్సీల్లో మరి విభజన తీసుకురావడానికి, రాజకీయ పబ్బం గడుపుకోవడానికి అగ్రకులాలు పన్నేటువంటి కుట్ర మనువాదులు, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి ప్రధానమంత్రి మోడీ కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ ఇతరులందరూ కూడా అన్ని పార్టీలు జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ కూడా ఎస్సీలను వర్గీకరించి విభజించి పాలించాలని వీళ్ళు కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఎంచేతనంటే ఎస్సీ వర్గీకరణ అనేది ఎందుకు చేయకూడదంటే ఎస్సీలు అప్పుడు అస్పృశ్యులుగా ఉన్నారు, అంటరానితనంగా ఉన్నారు, ఎలా అన్ని రకాల వెనుకబాటుతనంగా ఉన్నారు. వాళ్ళ గుడిలోనికి బడిలోనికి ఎలాంటి అవకాశం లేనటువంటి దుర్భాగ్యమైన దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి వాళ్ళని మెరుగుపరచడం కోసం కొంత శాతం మాత్రమే, కొన్నాళ్ళు మాత్రమే రిజర్వేషన్ పొందుపరచడం జరిగింది. అది ఆ అంశాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఉన్నటువంటి వర్గీకరణ చేయాలనే తలంపు, వర్గీకరణ చేయాల్సి వస్తే రిజర్వేషన్లో మీరు అంతా రద్దు చేయండి, భారతదేశంలో రిజర్వేషన్ వ్యవస్థ రద్దు చేసి మా జనాభా ప్రాతిపదికన తేల్చి మా వాట మా ఇప్పుడు మాకు రావాల్సినటువంటి ఆర్థికపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి, రాజకీయపరమైనటువంటి హక్కులు మాకు ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఎంచేతనంటే ఈవేళ ఇప్పుడు ఎస్టీలు ఎస్సీ ఎస్టీ అనేది ఒకే అంశంలో ఉంటుంది రిజర్వేషన్లో. ఎస్టీల జోలికి వెళ్ళడం లేదు, ఎస్సీలు అంటున్నారు. ఎస్సీల్లో ఉన్న ఉపకులాల్ని ఎవరు రెచ్చగొడుతుంటే వాళ్ళని మరి వాళ్ళకు ఊతం ఇస్తూ వర్గీకరణ చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. రాను ఉన్నంత వరకు పివి రావు గారి ఆశయాలు మేము అమలు చేయడానికి కంకణం కట్టుకొని ప్రమాణపూర్వకంగా మేమందరం కట్టుబడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా పివి రావు గారు అమర్ రహే, పివి రావు గారు అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ఈ సందర్భంగా పివి రావు గారి ఆశయాలు వర్ధిల్లాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
గారు చనిపోయిన రోజు ఆయనకి మాలమహానాడు ఎండబ్ల్యూ తరపున నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలను ముందుకు ముందుకు తీసుకెళ్ళి ఆయన ఆలోచన విధానాన్ని మేము అమలు చేస్తాం. వర్గీ వర్గీకరణ విషయంలో పివి రావు గారు వ్యతిరేకించి సుప్రీంకోర్టులో నగ్గి మాకు మాలలకి న్యాయం చేశారు. ఆయన ఆశయాలను మేము తూచా తప్పకుండా పాటిస్తాం.
పోలీసు సర్పంచ్ గారు.
మన మాలల ఆశాజ్యోతి పివి రావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మరి సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక జయభీములు తెలియజేసుకుంటూ, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే షెడ్యూల్ కులాలుగా ఈ యాభై మూడు కులాలని ఒక జాబితాలో చేర్చి మరి భారతదేశంలో అంటరానితనంలో అణగారిన వర్గాల్ని ఒక ఒక వర్గంగా యాభై మూడు కులాలని చేర్చి షెడ్యూల్ కులాలుగా చేర్చడం జరిగింది. మరి ఆ షెడ్యూల్ కులాలు ఇప్పటి వరకు రాజ్యాంగ ప్రకారం ఆ రిజర్వేషన్ అనుభవిస్తూ ఉంటే కొంతమంది స్వార్థపరత నాయకులు వీళ్ళని విడదీయాలనే విడదీసి పబ్బం గడుపుకున్న ఆలోచనతో మరి గతంలో కూడా మరి రిజర్వేషన్ వర్గీకరణ చేయడం జరిగింది. దాన్ని ఆది నుంచి కూడా మరి పివి రావు గారు ముందుండి ఆ ఉద్యమాన్ని అణసివేసి సుప్రీంకోర్టు ద్వారా మళ్ళీ దాన్ని యథాస్థితికి తీసుకురావడం జరిగింది. ఈ మధ్యనే మరి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు చాలా దుర్మార్గంగా మళ్ళీ ఈ ఎస్సీ వర్గీకరణకి చేస్తున్నాయి. మరి మాల సోదరులారు మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ వర్గీకరణతో పాటు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరికైతే ఆ కులంలో ఎస్సీ కులంలో ఒక ఎవరికైతే ఉద్యోగం వస్తుందో అంతటితో ఆ రిజర్వేషన్ లేకుండా పోతుంది. దాన్ని దృష్టిలో పెట్టి వీళ్ళు చట్టాలు చేస్తున్నారు. మనం గ్రామ గ్రామాన తిరిగి ఈ సమస్యను ప్రజలకు చెప్పి చైతన్యపరచకపోతే మరి మన జాతి అంతరించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరందరూ కూడా గ్రామ గ్రామాన్ని తిరిగి ఏదైతే మన సమస్యలు ఫేస్ చేస్తున్నామో మరి మన ప్రజలకు అందరికీ చెప్పి కురగాళ్ళందరినీ చైతన్యపరిచి మరి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మళ్ళీ మనం కోర్టుల ద్వారా మరి వర్గీకరణని అడ్డుకొని మన విజయం సాధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి హృదయపూర్వక సాధిస్తాం పివి రావు ఆశయాలను, సాధిస్తాం పివి రావు ఆశయాలను, సాధిస్తాం పివి రావు ఆశయాలను, సాధిస్తాం పివి రావు ఆశయాలను, సాధిస్తాం పివి రావు ఆశయాలను. పివి రావు గారు, పివి రావు గారు, పివి రావు గారు.